సెప్టెంబర్ నెలలో జరుగు గణేష్ ఉత్సవాలను ప్రశాంతంగా జరుపుకోవాలని సిఐ మహమ్మద్ తబ్రేజ్ అన్నారు. గురువారం సి బెలగల్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో గణేష్ ఉత్సవాల ఏర్పాటు సందర్భంగా ఆయన మాట్లాడుతూ మండలంలోని గ్రామాల ప్రజలు వినాయక విగ్రహాలను ఏర్పాటు చేయుటకు ముందుగా అందుకు సంబంధించినటువంటి కమిటీ పెద్దలు స్థానిక ఎస్ఐ ద్వారా అనుమతి తీసుకోవాలని, విగ్రహ ఏర్పాటు అనంతరం కమిటీ పెద్దలు నిరంతరం పర్యవేక్షణలో ఉండాలని, మండపానికి విద్యుత్ అధికారుల ద్వారానే విద్యుత్ సరఫరా తీసుకోవాలని, డీజే సౌండ్కు అనుమతి లేదు, విగ్రహాలకు మూడు రోజులు మాత్రమే అనుమతి ఉందన్నారు. మూడవ రోజు సాయంత్రం నాలుగు గంటల సమయం నుండి సాయంత్రం ఏడు గంటల సమయంలోపు గణేష్ నిమజ్జనం పూర్తి చేయాలని, నిమజ్జన ఊరేగింపు సమయంలో ఘర్షణలకు తావు లేకుండా ఎవరైనా అల్లర్లు సృష్టిస్తే అటువంటి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా ప్రశాంత వాతావరణంలో గణేష్ ఉత్సవాలను జరుపుకోవాలని సిఐ మహమ్మద్ తబ్రేజ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎస్ఐ తిమ్మారెడ్డితో పాటు పోలీస్ సిబ్బంది, ఆయా గ్రామాల పెద్దలు, ప్రజలు పాల్గొన్నారు.
ఓకే, ఇప్పుడు మనకంతా తెలిసిందే, ఈ ఏమంటారు, వచ్చే నెల తొమ్మిదవ తేదీన
వినాయక చవితి.
ఏడు ఏడు ఏడు
ఏడా ఈ ఏం పండుగ అంటారు?
గణేష్ ఉత్సవాలు.
కరెక్ట్గా చెప్పండి.
వినాయక చవితి.
వినా వినాయక చవితి.
ఓకే, వినాయక చవితి ఉంది.
చవితి.
ఆ వినాయక చవితి అంటే వినాయకుడా విఘ్నేశ్వరుడా? ఏది ఏది కరెక్ట్?
వినాయకుడు ఒకటి.
ఈ రెండు ఒకటేనా? ఓకే, విఘ్నేశ్వరుడు అని ఎందుకంటారు? వినాయకుడు అని ఎందుకంటారు? అంతా మండపాలు పెడుతున్నారా? ఎవరైనా చెప్తారా విఘ్నేశ్వరుడు అని ఎందుకంటారు? విఘ్న నివారకుడు వినాయకుడు. ఏదన్నా పని మనం స్టార్ట్ చేసే ముందు, పనిని ప్రారంభించే ముందు మనకు ఎటువంటి విఘ్నాలు అడ్డు అడ్డు రాకూడదని, ఎటువంటి విఘ్నాలు ఆటంకాలు కలగకూడదని మనం ఏం చేస్తాము? విఘ్నేశ్వరిని పూజించి పని స్టార్ట్ చేస్తామా లేదా? నిజమేనా? అటువంటి వినాయక చవితి, అటువంటి విఘ్నేశ్వరుడికి ఆ పండుగ సమయంలో విఘ్నాలు ఏమి కలగకూడదని, అంటే విఘ్న నివారకుడు ఆయన, కానీ ఆయన పండగకు విఘ్న నివారకులు మేము. అర్థమైందా? మా పోలీసులకు ఒక అదృష్టం అది. పోలీసు రెవెన్యూ శాఖ మాకంతా ఒక అదృష్టం. ఆ అవకాశం మాకు ఇచ్చారు.
దాన్ని దానికో మేము ఇంకా ఎన్ని జన్మలు ఎత్తినా మాకు ఆ అదృష్టం రాదు. కాబట్టి ఈసారి vinayakachavithi, Vinayaka నిమజ్జనం భక్తి శ్రద్ధలతో ఓకే జరుపుకుందాం. మామూలుగా ఉత్సవ విగ్ ఉత్సవ విగ్రహాన్ని ఎలా ఊరేగింపు తీసుకుపోతారు ఎవరైనా చెప్పగలరా? ఉత్సవ విగ్రహాన్ని ఎలా తీసుకుపోతారు? ఐడియా ఉంది ఎవరికన్నా?
రౌడీ షీట్లు కూడా తెరచాలని ప్రయత్నం చేస్తున్నాము. దాని ప- పర్యవసానాలు చాలా గట్టిగా ఉంటాయి. ఎక్కడైనా లాస్ట్ ఇయర్ ఎక్కడైనా ఇష్యూ జరిగిండేటివి, ఎక్కడైనా పోలీసు వాళ్ళ మాట వినకుండా ఎక్కడైనా సమస్య పెట్టిండేటివి ఈసారి పర్మిషన్లు కట్టు. అలాగే ఇంకా చింతమానపల్లి కూడా ఇష్యూ రీసెంట్ వస్తూనే ఉంది కాబట్టి అక్కడ కూడా పర్మిషన్ కట్టు. భవిష్యత్తులో మనం ఏదైనా కార్యక్రమాలు కంటిన్యూగా చేసుకోవాలా అంటే ఇప్పుడు మనము దాన్ని నిబద్ధతతో చేసుకొని పద్ధతిగా చేసుకొని కంటిన్యూ చేసుకుంటే అట్లే ఉంటాయి. ఏదైనా చిన్న ఇన్సిడెంట్ జరిగితే మళ్ళీ అది మళ్ళీ దాన్ని స్టార్ట్ చేసుకోవాలంటే కొన్ని సంవత్సరాలు పడుతుంది. మీ ఊర్లో ఆపాలంటే చిన్న చిన్న ఇష్యూ చాలు, చిన్న గొడవ చాలు. మళ్ళీ మీరు దాన్ని తెచ్చుకోవాలంటే ఒక ఐదేళ్ళు పదేళ్ళు జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. కాబట్టి ఎక్కడే కానీ డీజేలు అలాంటివి పర్మిషన్లు లేవు. వినాయక మంటపాల దగ్గర ఖచ్చితంగా నిరంతరము అక్కడ ఖచ్చితంగా ఎవరో ఒకరు ఒకరు కానీ ఇద్దరు కానీ ఒక కమిటీ మెంబర్స్ ఉండాలి. అలాగే ఎలక్ట్రిసిటీ కూడా తీసుకునేటప్పుడు ఏదైనా ఎక్స్పర్ట్తోనే, లైన్మెన్తో కానీ కన్సర్న్ ఏఈతో కానీ మాట్లాడుకొని ఏదో నాసిరకము ఏదో మనకు తెలుసులే కరెంట్ ఇచ్చేదని చెప్పి అట్లా కాకుండా తెలిసిన వాళ్ళతోనే తీసుకొని అక్కడ ఏం సమస్యలు లేకుండా చూసుకోవాలి. అలాగే ఊరేగింపు సమయంలో కూడా అనవసరంగా తాగి ఎవరైనా దగ్గరకు రాకూడదు. ఏదైనా ట్రాక్టర్ కానీ ఏదైనా మాట్లాడుకుంటే లైసెన్స్ ఉండాలి. ట్రాక్టర్ మీద కూడా లిమిటెడ్ పర్సన్స్ ఉండాలి. చిన్నపిల్లల్ని ఇక్కడ నుంచి ఏదైనా ఊరేగింపు ఊర్లో వరకే ఉంటుంది. ఊర్లో వరకు ఉంటు ఊరు దాటిన తర్వాత చిన్నపిల్లల్ని దించేసి చెరువు దగ్గరకు కానీ ఆల్రెడీ మనకి మిగతా చోట్ల చిన్న చెరువులు ఉంటాయి, మామూలుగా ఒక లిమిటెడ్గా ఉంటుంది. ఇప్పుడు ఏట్లో నీళ్ళు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఏదైనా చిన్న సమస్య జరిగితే అక్కడ మళ్ళీ మనం వాళ్ళని సెక్యూర్ చేసుకోవడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే ఈ ఇన్సిడెంట్లు జరిగినాయి, నిమజ్జనానికి పోయినప్పుడు కూడా పిల్లలు పడి డెత్లు కూడా జరిగినాయి. ఆ అవకాశం వద్దు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎక్కడా కూడా మండలంలో చిన్న ఇన్సిడెంట్ కూడా ఉండకూడదు, ప్రశాంతంగా ఉండాలి. బెలగల్ మండలానికి మంచి పేరు తీసుకొని రావాలి. అలాగే ప్రతి ఒక్క విగ్రహం కూడా మీరు ఏదైతే ఇంట్లో పెడతారో, ఇంట్లో ఇండివిజువల్, లేకపోతే గుడిలో ఏదైనా పెడితే ఇండివిజువల్, ఏదైతే బహిరంగ ప్రదేశంలో పెడతారో దానికి సంబంధించి పర్మిషన్, పోలీస్ పర్మిషన్ కంపల్సరీగా రావాలా. పర్మిషన్ అంటే పర్మిషన్ ఉంటుంది, బట్ ఇన్ఫర్మేషన్ అంటాం మనము. మాకు సమాచారం ఖచ్చితంగా ఉండాలి. పలానా చోటు పెడుతున్నాము, పలానా ఇన్ని అడుగులు పెడుతున్నాము, పని అన్నీ కూడా మూడో రోజే అయిపోతుంది కదా మొత్తము. ఆ మూడో రోజు కంప్లీట్ కావాలి మొత్తం. ఆ రోజు కూడా మీరు ఎన్ని గంటలకు స్టార్ట్ చేసుకుంటారో, మీరు ఉదయమే భోజనాలు ఇట్లాంటివన్నీ స్టార్ట్ చేసుకుంటే పదకొండుకు స్టార్ట్ చేసుకుంటారో పన్నెండుకు స్టార్ట్ చేసుకుంటారో సంబంధం లే. నాకు సన్సెట్ తర్వాత ఎలాంటి ఊరేగింపులు ఉండకూడదు. ఇంకా మధ్యాహ్నం నుంచి స్టార్ట్ చేసుకోండి. ఐదు నాలుగు గంటలు ఐదు గంటల నుంచి మీరు నిదానంగా వెళ్ళొచ్చు. ఆఫ్టర్ ఫైవ్ సిక్స్ తర్వాత మేము ఎంటర్ కావాల్సి వస్తుంది. అర్థమైందా? ఎవరైతే మేము ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ మీరు పర్మిషన్కి వచ్చినప్పుడు కంపల్సరీ చెప్తాము. ఎవరైతే హద్దులు మీరు ప్రవర్తిస్తారో ఆ తర్వాత ఆ పూట మీరు కావచ్చు, ఆ తర్వాత రోజంతా మందే ఉంటుంది. మళ్ళీ ఆ పూటతో పోదు కదా. కాబట్టి వాళ్ళని సపరేట్గా నోట్ చేసుకొని స్పెషల్ ట్రీట్మెంటే ఉంటుంది. కాబట్టి ఎలాంటి ఇన్సిడెంట్ లేకుండా, ఎలాంటి మచ్చ లేకుండా. యాక్చువల్గా ఇంతకుముందు ఎప్పుడు సిఐ సార్ వచ్చి vinayakachavithi మన దగ్గర ఏమన్నా పీస్ కమిటీ మీటింగ్ పెట్టినారా ఎప్పుడన్నా? పెట్టినారా?
పెట్టినారు సార్, పెట్టినలే సార్. ఇంతకుముందు సార్ కూడా పెట్టినలే సార్.
ఎస్ఐఏ ఎక్కువ ఉంటుంది. కాబట్టి సిఐ గారు సిఐ గారు వచ్చి ఇంతసేపు పర్సనల్గా చెప్పి ఇంత నీట్గా చెప్పిన తర్వాత కూడా ఏదన్నా చిన్న ఇష్యూ చేసుకుంటే బాగుండదు మనకి.
ఎస్ఐ ఉన్నాయి, సిఐ సార్ కూడా ఉన్నారు.
కాబట్టి మాటిస్తారా? నీట్గా సమస్య లేకుండా చేసుకుంటారా? ఎక్కడ ఏం ఇష్యూ ఉన్నా కూడా మీరంతా లైవ్లో ఎవరు ఉండరు, ఈడ ఈడ కనపడలేదంతా ఇంట్లో కూర్చునే వాళ్ళు ఆ రోజు. ఆడ రోడ్డు మీద కొత్తోడు వచ్చి కనపడతాడు ఆ రోజు. అంతా మీ వాళ్ళు ఎవరు కనపడరు.
పర్మిషన్ మీ దగ్గరకు వస్తారు అప్పుడు. పర్మిషన్ మీ దగ్గరకు వస్తారు అప్పుడు వాళ్ళు.
కూర్చోబెట్టే వాళ్ళు.
వచ్చే వాళ్ళు వస్తారు, వీళ్ళు పక్క పోయి కొత్తోడు దొరుకుతాడు వాడు. వాడు అసలు రాడు, పోలీస్ దగ్గరకు రాడు వాడు. ఎవడు తాగి ఎగిరేవాడు ఖచ్చితంగా రాడు. కాబట్టి అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా చిన్నగా ముక్కుతాడు వేసుకోవడము, ఊరికి చెడ్డ పేరు రాకూడదు, మండలానికి చెడ్డ పేరు రాకూడదు. అర్థమైందా? పండుగలు పండుగల మాదిరిగానే చేసుకోవాలా, ఆహ్లాదంగా చేసుకోవాలా. పండగ తర్వాత కూడా అదే సంబరం ఉండాలి. పండగ తర్వాత దాన్ని శోక శోకం మిగిల్చకూడదు మనకి. ఏదైనా చిన్న ఇన్సిడెంట్ జరిగినా కేసులు అయినా కూడా దానివల్ల శోకం మిగులుతుంది. కాబట్టి ఇవి ఇవన్నీ ఇవన్నీ లేకుండా సింపుల్గా చేసుకోండి, బాగా చేసుకోండి. మీకు చేతనైతే మంచి పూజలు, యజ్ఞాలు, యజ్ఞం చేస్తారు. అర్థమైందే? అన్నదానం చేస్తారు. మీ మూడు రోజులు అన్నం అన్నదానం చేయండి. ఇలాంటివి చేయండి. కానీ అనవసరమైన అల్లర్లు, తాగేది ఏది ఇవన్నీ పెట్టదండి, లేని సమస్యలు వస్తాయి. కాబట్టి అంతా నీట్గా చేసుకుంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.